Hi friends, A P police aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో పోలీస్ నోటిఫికేషన్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే, పోలీస్ నోటిఫికేషన్లో భాగంగా సబ్ ఇన్స్పెక్టర్ ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలను సేకరించండి అంటూ కొన్ని రోజుల క్రితం ఒక అఫీషియల్గా అన్ని జిల్లాలకు అప్డేట్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ విషయాన్ని కూడా వీడియో రూపంలో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. అదేవిధంగా ఓకేనా, అదేవిధంగా మనకు ఆ యొక్క ఖాళీలన్నీ కూడా ఆగస్టు ముప్పై ఒకటి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నాటికి ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా సేకరించిన అప్డేట్ వెళ్ళింది. అదేవిధంగానే మనకు ఆ యొక్క వేకెన్సీ వివరాలు కేటగిరీ వైజ్గా ఏ కేడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. అందులో భాగంగా సబ్ ఇన్స్పెక్టర్ ఎన్ని, అదేవిధంగా కానిస్టేబుల్ ఎన్ని, ఏ కేడర్లో ఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా, చూడండి, సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ చూసినట్లయితే నూట ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ ఏఆర్ అయితే నూట పదహారు పోస్టులు, S A R C P L reserve sub reserve sub ఇన్స్పెక్టర్లో భాగంగా పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఏపీఎస్పీ అయితే యాభై మూడు పోస్టులు ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ కమ్యూనికేషన్లో అరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ పీటీఓ పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్ సివిల్ పోస్టులు చూసినట్లయితే మూడు వేల ఆరు వందల ఇరవై రెండు, అదే ఏఆర్ పోస్టులు కానిస్టేబుల్ రెండు వేలు వరకు ఉన్నాయి. ఏపీఎస్పీ అయితే అత్యధికంగా నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు, అదేవిధంగా ఎస్ఏఆర్ సిపిఎల్లో నాలుగు వందల డెబ్బై ఐదు పోస్టులు, అదేవిధంగా కానిస్టేబుల్ మెకానిక్ అయితే పదిహేను పోస్టులు, డ్రైవర్ పోస్టులు నూట తొంభై ఎనిమిది, కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ అయితే రెండు వందల తొంభై ఎనిమిది. ఓవరాల్గా పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీస్ అయితే ఎస్ఐ మరియు కానిస్టేబుల్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. మరి ఇంతవరకు బాగానే ఉంది. అదేంటి మరి జైళ్ళ శాఖ సంబంధించి ఒక వేకెన్సీ వివరాలు రాలేదు, అదేవిధంగా ఫైర్ శాఖ సంబంధించి రాలేదు అని అనుకుంటున్నారా? మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందులో ఎన్ని అయితే వేకెన్సీస్ ఉన్నాయో ఈ అన్నిటికీ కూడా పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు అన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తారని అయితే కల్లో కూడా ఊహించొద్దు దయచేసి. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే సమయానికి తగ్గచ్చు, పెరగచ్చు, ఓకేనా, అటు ఇటు ఉండొచ్చు. కానీ ఇందులో ఉన్న కరెక్ట్గా ఎన్నైతే ఉన్నాయో అన్ని పోస్టులకు అన్నీ కూడా అన్నిటికీ కూడా నోటిఫికేషన్ అన్ని పోస్టులు కలిపి కూడా నోటిఫికేషన్ వస్తుందైతే అనుకోవద్దు, ఓకేనా. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి పెరగచ్చు, తగ్గచ్చు, ఓకేనా. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సంబంధించి అయితే మనకు ఐదు వందల ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానిస్టేబుల్ చూసినట్లయితే మనకు సుమారుగా ఆరు వేలకు ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇదేంటి బ్రదర్, ఖాళీలు చూస్తున్నా ఇన్ని కనిపిస్తున్నాయి, మీరేంటి ఇలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలకు కలిపి పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. ఆ యొక్క నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి తగ్గచ్చు, పెరగచ్చు, అటు ఇటు. ఏది ఏమైనప్పటికీ ఆరు వేల నుండి నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ఏడు వేల వరకు మధ్యలో కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు కలిపి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది బ్రదర్. మరి ఫైర్ జైలు శాఖలో ఖాళీలు ఉన్నాయి కదా, అందులో కలపలేదంటే అనుకోవచ్చు. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ఆగస్టు ఐదవ తేదీన పత్రిక ప్రకటన ద్వారా ఒక మీటింగ్లో భాగంగా, ఓకేనా, మీటింగ్లో భాగంగా మేడం గారైన హోంమంత్రి అనిత గారు అయితే మనకు చెప్పడం జరిగింది, మూడు వందల నుండి నాలుగు వందల వార్డర్ పోస్టులు, అంటే కానిస్టేబుల్ వార్డర్ పోస్టులు అంటారు, ఎస్ఐలో ఉండే పోస్టులు డిప్యూటీ జైలర్ పోస్టులు అంటారు. ఇవి కూడా సుమారుగా ముప్పై నుండి నలభై ఈ మధ్య పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్ వార్డర్ అయితే మూడు వందలు నాలుగు వందలు. ఇవన్నీ కూడా కలుపుకొని మనకు ఆ యొక్క నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయండి. ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ అయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటి వరకు రాలేదండి, ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ తర్వాత. కాబట్టి ఈసారి కూడా fire constables, fire S I, constable warder, jail శాఖలో కానిస్టేబుల్ చూస్తే వార్డర్ పోస్టులు, ఎస్ఐలో డిప్యూటీ జైలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? ఇందులో వేకెన్సీ లిస్టులో లేవని చెప్పేసి ఆ పోస్టులు ఖాళీగా లేవు, ఆ పోస్టులకు నోటిఫికేషన్ రాదులే అనుకోవద్దు. ఓకేనా? ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి అన్ని పోస్టులను కూడా, ఓకేనా, అన్ని పోస్టులు ఏ యొక్క డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయి అని అన్నీ కూడా కలుపుకొని మనకు నోటిఫికేషన్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తారనమాట. ఈ విషయాన్ని అయితే దయచేసి గుర్తుపెట్టుకోవాలి ప్రతి అభ్యర్థి. ఇందులో వచ్చేయే ఫైనల్ కావ కాదు అనేది విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఉన్న పోస్టులకే కరెక్ట్గా ఇంతే ఇస్తారా అని మాత్రం అనుకోవచ్చు, పెరగచ్చు, అటు ఇటు తగ్గచ్చు. కాబట్టి అభ్యర్థులు అప్పటి వరకు వెయిట్ చేయాలి. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఏది ఏమైనప్పటికైతే మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఏంటి, ఇన్ని ఖాళీలు ఉన్నాయనేది మనకు అఫీషియల్గా ఒక క్లారిటీ వచ్చే వచ్చింది. మరి మనకు ఒక క్లారిటీ ఉండాలి కదా. ఆ క్లారిటీ ఏంటి? నోటిఫికేషన్ వచ్చేలోపు మన యొక్క ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకొని రివిజన్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను. అదేవిధంగా మిత్రులారా, నోటిఫికేషన్ వచ్చేలోపు మన ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని రివిజన్ కూడా కంప్లీట్ చేసుకోండి. టెస్ట్ సిరీస్ రాయడం స్టార్ట్ చేయాలి. అప్పుడే మనం నోటిఫికేషన్ వచ్చే టయానికి, ప్రిలిమ్స్ జరిగే టయానికి మనం ఓవరాల్గా రివిజన్ కూడా కంప్లీట్ చేసుకుంటే దాని అప్పుడు ఉన్నంత ధైర్యము ఎవ్వరికి ఉండదండి. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చే నెల రెండు నెలల ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానంటే కుదరదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా మనము ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని ముందస్తు ప్రణాళిక అనేది ఉండాలి ప్రతి అభ్యర్థికి కూడా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఒక క్లారిటీ అయితే వేకెన్సీ లిస్ట్ అయితే మనకు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా అభ్యర్థులు ఎటువంటి ఓకేనా ఆలోచనలు అంటే నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు అని అనుకోకుండా ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది జనవరిలో ట్వంటీ సిక్స్ జనవరిలో జాబ్ క్యాలెండర్లో బాగా ఏ నెలలో విడుదల చేస్తామనేది మెన్షన్ చేస్తారు. అంటే ఏది ఏమైనప్పటికీ మనకు ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ యొక్క నెలలో వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్గా ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.